పోషకాల గని దానిమ్మ ఆరోగ్యానికి ఎంతో ప్రయోజనకారి. సాధారణంగా రోగ నిరోధక శక్తిని పెంచడం నుంచి జీర్ణక్రియ, రక్తపోటు నియంత్రణ, మెదడు ఆరోగ్యం, లైంగిక సమస్య వంటి అనేక ఆరోగ్య ప్రయోజనాలను ఇది అందిస్తుంది. ఈ కారణంగా పిల్లల నుంచి వృద్ధుల వరకు ఎవరైనా దానిమ్మ పండు మితంగా తీసుకోవచ్చని నిపుణులు సూచిస్తున్నారు. కొన్ని కారణాల వల్ల, కొన్ని రకాల వల్ల ఆరోగ్య సమస్యలు ఉన్నవారు దీనిని తినే ముందు జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. లో బీపీ లో బీపీ ఉన్నవారు దానిమ్మలోని శీతల ప్రభావం రక్త ప్రసరణను నెమ్మదిస్తుంది. ఇది రక్తపోటును మరింత తగ్గించవచ్చు. లో బీపీ సమస్యతో బాధపడుతున్న వారు దానిమ్మ తినకుండా ఉండటం మంచిది. జలుబు, దగ్గు సమస్య ఉన్నవారు దానిమ్మ శీతల స్వభావం కారణంగా జలుబు, దగ్గు ఉన్నవారికి దీనికి దూరంగా ఉండాలి. ఇది జలుబు, దగ్గును పెంచడమే కాకుండా ఇన్ఫెక్షన్ ప్రమాదానికి కూడా పెంచుతుంది. శస్త్రచికిత్సకు ముందు వైద్యులు శస్త్రచికిత్సకు కనీసం రెండు వారాల ముందు దానిమ్మ తినకుండా ఉండమని సిఫారసు చేస్తారు. దానిమ్మ రక్తం గడ్డకట్టే ప్రక్రియను ప్రభావితం చేయవచ్చు. శస్త్రచికిత్స సమయంలో అధిక రక్త ప్రవాహానికి దారితీస్తుంది. కడుపు సమస్యలు ఉన్నవారు దానిమ్మలో జీర్ణక్రియకు మంచి ఫైబర్ ఉన్నప్పటికీ కడుపు సమస్యలు ఉన్నవారు దీనిని ఎక్కువగా తినకూడడం మంచిది. దానిమ్మలోని క్యాన్సిన్లు కడుపు నొప్పి, గ్యాస్, ఉబ్బరం లేదా డయాబెటీస్ వంటి సమస్యలు ఉన్నవారు ఉదయం పూట దానిమ్మ తినడం చాలా ప్రయోజనకరం. దీని అల్పాహారంలో చేకూర్చడం వల్ల శరీరానికి అవసరమైన పోషకాలు లభిస్తాయి. రోజంతా ఎనర్జీతో ఉండవచ్చు.